హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రియల్ లైఫ్లో ఉపయోగపడే అద్భుతమైన బ్రహ్మాండమైన ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దానిలో 1 లీటర్ వాటర్ పోసుకుని దానిలో కొద్దిగా ఇలా మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కూడా ఇలా ఒక స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసేసుకుని లెమన్ కూడా ఒక హాఫ్ తీసుకుని ఆ రసం అందులో వేసుకోవాలండి. పాడైపోయిన నిమ్మకాయలైనా పర్లేదు. ఇలా నేను ఒక హాఫ్ తీసుకున్నాను. ఇలా రసం కూడా అందులో వేసేసుకుని ఆ తొక్కను కూడా అందులో వేసేసుకొని మరిగించుకోవచ్చు. ఈ విధంగా ఇవన్నీ కూడా వేసిన తర్వాత బాగా మరిగించుకొని ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక బౌల్లోకి ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలండి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక బాటిల్లో మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చక్కగా ఇలా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం ఒక్కొక్కసారి ఇలా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు అనుకోకుండా గిన్నెలు మాడిపోతూ ఉంటాయి కదండి. అలా మాడిన ఇలా గిన్నెలను అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు, అంటే క్లీన్ చేసుకోవచ్చు. అలానే ఇలా మనం పింగాణి కప్స్ కానీ అలానే గాజు గ్లాసులు కానీ ఇలా ఉంటూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా వాటిపై డస్ట్ అనేది అలానే ఉండిపోతూ ఉంటుంది, జిడ్డుగా ఉన్నట్లుగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఇలా ఈ వాటర్తో చక్కగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఇందులో మనం పేస్ట్, బేకింగ్ పౌడర్, సాల్ట్ అలానే ఇవన్నీ కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. అలానే మంచిగా క్లీన్ అయిపోతాయండి, మంచి షైనింగ్ అయితే వస్తాయి. మనం ఎంత క్లీన్ చేసినా గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ వాటిపైన అలానే డస్ట్ ఉండిపోయినట్లుగా జిడ్డుగా ఉంటూ ఉన్నట్లుగా అట్లా ఉంటూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఈ వాటర్తో చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ శుభ్రంగా గాజు గ్లాసుల్ని పింగాణి కప్పుల్ని తేమ లేకుండా తుడుచుకుని మనం సెల్ఫ్లో బోర్లించుకున్నాం అనుకోండి, చక్కగా మెరుస్తూ ఉంటాయండి, మంచి షైనింగ్ అయితే వస్తాయి.
సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. అలానే మాడిపోయిన గిన్నెలు ఏవైతే ఉంటాయి కదండి, ఈ వాటర్ పెట్టి ఈ లిక్విడ్ పెట్టి మనం చక్కగా క్లీన్ చేసామనుకోండి, మంచి క్లీన్గా అయిపోతాయండి. మనం ఎక్కువగా లిక్విడ్స్ అని సోప్స్ అని వాటితో యూజ్ చేయకుండా ఈ విధంగా ఈ లిక్విడ్స్తో చక్కగా మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఆ లిక్విడ్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే మనం కుక్కర్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా మనం ఎంత క్లీన్ చేసినా కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఆ స్మెల్ పోవాలి అంటే ఈ లిక్విడ్తో చక్కగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు మనం ఎంత క్లీన్ చేసుకున్నా అదే స్మెల్ వస్తూ ఉంటుంది, అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఈ లిక్విడ్తో మీరు క్లీన్ చేసి చూడండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ఈ లిక్విడ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలను మనం ఎక్కువగా మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలానే పెట్టేస్తూ ఉంటాము. క్యారీ బ్యాగ్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెడితే ఒక్కోసారి క్యారీ బ్యాగ్లో వాటర్ బబుల్స్ ఏర్పడి ఇలా టమాటాలు పాడైతూ కుళ్ళిపోతూ ఉంటాయి కదా. ఎంతో కాస్ట్ పెట్టి తెచ్చుకుని మనం ఇలాగా కుళ్ళిపోతే చాలా బాధపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఇలా ఆరబెట్టుకుని ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దానిలో టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా ప్రతి ఒక్క టమాటాకు తొడుము దగ్గర ఇలా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో చక్కగా మనకు టమాటాలు కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో టమాటాలు కూడా పాడవకుండా ఉంటాయి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా కొంచెం కట్ చేసేసుకొని మన ఇంట్లో ఇలాగ ఇంటి కీసు కానీ బండి కీసు కానీ అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చెప్పవసరం లేదండి, వాళ్ళు ఎక్కడొకక్కడ పడేస్తూ ఉంటారు, మళ్ళీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే గోడ కంటించేసి ఒక పెండి క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడ తగిలించుకుంటే చక్కగా మనకి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆమ్లెట్ ఈ విధంగా ఈ టిప్తో ఫాలో అయిపోండి, చక్కగా వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇలా ఆమ్లెట్లో మనం తగినంత ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిపాలు పోసి ఇలా ఆమ్లెట్ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది, అలానే చక్కగా వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు షాంపూ వేసేసుకొని ఇలా దీనిలో ఒక అరమూత డెటాల్ కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్పూన్ పెట్టి మొత్తం మిక్సింగ్ చేసేసుకొని ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ విధంగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా డెటాల్ ఘాటుకి బల్లులు కానీ బొద్దింకలు కానీ దూరంగా పారిపోతాయండి. సో తప్పకుండా ఇలా మన కిచెన్లో వంట అయిపోయిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా స్ప్రే చేసి ఏదైనా ఒక క్లాత్ తుడుచుకున్నాం అనుకోండి, మనకి బల్లులు బొద్దింకల సమస్య అనేది తగ్గుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఎండి పట్టీలను ఎక్కువగా సోప్స్ సర్ఫ్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం పెరుగు వేసుకోకుండా ఒక్కొక్కసారి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, అది పులిసిపోతుంది. ఒక నైట్ అంతా అలా ఉన్నటువంటి పెరుగును ఇలా ఆ పెరుగులో ఇలా పట్టీలను ఒక నైట్ అంతా అలా ఉంచేసి తర్వాత ఏదైనా ఒక టూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా మనం ఎక్కువగా క్లీన్ చేసే పని కూడా ఉండదండి. ఎందుకంటే పెరుగులో ఒక నైట్ అంతా అలా ఉంది కాబట్టి ఇలా పట్టీలు మనం ఇలా క్లీన్ చేయగానే చక్కగా దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా పూర్తిగా పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక ఆనియన్ తీసుకొని ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇలాగా ఆనియన్కి అక్కడక్కడ ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. అంటే కొంచెం కొంచెంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకొని ఇలా ఒక అరమూత డెటాల్ వేసుకోవాలండి. ఇలా డెటాల్ వేసుకొని కిచెన్లో మనం ఎక్కడైనా ఇలా విండోస్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ అలానే గ్యాస్ స్టవ్ దగ్గర కానీ ఈ విధంగా ఆనియన్ పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా పారిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎన్నెన్నో తీసుకొచ్చి మనం యూజ్ చేస్తూ ఉంటాం కానీ బల్లులు బొద్దింకల సమస్య అనేది పోదు కదండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక బెలూన్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. బాటిల్ క్యాప్ని నేను ముందుగానే హోల్స్ అయితే ఇలాగ పెట్టుకున్నాను. ఇలాగ బెలూన్లో బాటిల్ మూత పెట్టేసి ఇలా ట్యాప్కి తగిలించేసామనుకోండి, మనం ఎక్కువగా వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనకు కావాల్సినంత ఇలా చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక క్యాండిల్ని తీసుకొని క్యాండిల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా క్యాండిల్ని అయితే వెలిగించుకోవాలండి. దీన్ని కొంచెం చాకుతో హీట్ చేసేసి ఇలాగా చాకును కొంచెం హీట్ చేసుకున్నాం కదండి. ఇలా హీట్ చేసుకున్నటువంటి చాకును కొద్దిగా హీట్ చేసుకోవాలండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. కొద్దిగా ఒక నిమిషం 2 నిమిషాలు ఈ విధంగా ఇలా క్యాండిల్ పైన చాకుని హీట్ చేసేసుకున్న తర్వాత ఇలా మనం ఈ చాకుని ఎందుకు హీట్ చేసుకున్నాం అనేది చెప్తానండి. ఈ విధంగా మనం ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకోవాలండి. అంటే మనం పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇలాంటివి గాజు జార్లు కానీ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి చిన్నవి తీసుకొని ఇలాగా మూతకైతే నేను ఒక హోల్ అయితే పెట్టుకున్నానండి. ఇలా ఇది ఎందుకు ఉపయోగించుకున్నాం అనేది కూడా చెప్తానండి. ఈ విధంగా మనం దోశలు పోసుకునేటప్పుడు ఎక్కువగా ప్లాస్టిక్ బ్రష్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలాగా ప్లాస్టిక్ బ్రష్ చక్కగా అందులో ఆయిల్ పోసేసుకొని తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో మనకి కరెంటు బిల్ తక్కువగా రావాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏసీ కూలర్లతో పని లేకుండా 2 కొబ్బరి చిప్పలు తీసుకొని ఈ విధంగా వాటర్ పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ గడ్డ కట్టేసిన తర్వాత ఈ విధంగా ఎండవేళల్లో మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా ఇలా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకొని ఇలా రూమ్లో మందంగా ఉన్నటువంటి గోను పట్టాను వేసేసుకుని దానిపైన ఇలా కొబ్బరి చెప్పులు పెడితే రూమ్ అంతా కూడా చల్లబడిపోతుంది, మంచి కూలింగ్ అనేది వస్తుందండి. దీనివల్ల మనం ఏసీలు కూలర్లతో పని లేదు కాబట్టి కరెంటు బిల్లు కూడా తగ్గించుకోవచ్చు. సో పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళండి. విండోస్ దగ్గర కాటన్ శారీస్ కానీ మందంగా ఉన్నటువంటి దుప్పట్లు కానీ వేసుకొని ఇలాగ ఫ్యాన్ వేసుకుని ఇలా యూజ్ చేసుకునే వాళ్ళండి. వెనకట మనకి ఎక్కువగా ఏసీలు కూలర్లు లేవు కాబట్టి అలా ట్రై చేసేవాళ్ళు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, కరెంటు బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకుని స్క్రబ్బర్ని పెట్టుకున్నాం అనుకోండి, సోప్ కానీ స్క్రబ్బర్ కానీ ఇలా వాటర్ అంతా కిందకు పోతాయి కాబట్టి స్క్రబ్బర్ కానీ సోప్ కానీ వేస్ట్ అవ్వకుండా వాటర్లో ఉంటుంది. మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బర్నర్స్ పైన ఆనియన్ పెట్టండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం బర్నర్స్ ఎంత క్లీన్ చేసినా వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మసి కానీ పట్టేసినట్లుగా ఉంటుంది కదండి. ఆ మసి కానీ డస్ట్ కానీ పోవాలంటే ఆనియన్ తీసుకొని ఇలాగా రౌండ్గా ఇలాగ ఒక ముక్కనైతే కట్ చేసుకోవాలండి. ఈ ముక్కతో ఇలా బర్నర్ని మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని అక్కడక్కడ బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్లో కూడా ఒక పిన్ని ఈ విధంగా తీసుకొని పిన్నితో ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుని తర్వాత బర్నర్స్ పెడితే మంట అయితే చక్కగా వస్తుందండి. సైడ్ నుంచి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో గ్యాస్ కూడా దీనివల్ల వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా బర్నర్స్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత బర్నర్ పెడితే చక్కగా మంట అయితే వస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ మనం యూజ్ చేసిన తర్వాత ఎందుకు పనికిరావదని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా చాకుతో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో మనం మునక్కాయల్ని సగానికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఈ బాటిల్లో మునక్కాయల్ని పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఎక్కువగా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనకి మునక్కాయలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దేనిలో పెట్టేసుకుని మనం డోర్ సైడ్ కానీ లోపల కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పాడవకుండా మనకి ఎక్కువ రోజులు మునక్కాయలు స్టోర్ ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మునక్కాయలు పెట్టుకుని మూత పెట్టేసుకొని క్యాప్ని పెట్టుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి అవసరానికి ఇలా కర్రీ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో ఒక్కొక్క ములక్కాయ ముక్కని ఈ విధంగా పెట్టేసి బాటిల్ క్యాప్ని పెట్టేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనకి మునక్కాయలు అనేది పాడవకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా డోర్ సైడ్ అయినా చక్కగా మనం బాటిల్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు మనం ఎక్కువగా చట్నీల్లో కానీ లేదంటే కర్రీస్లో కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. టమాటాలు మనం కొంతమంది కర్రీస్లో వేస్తుంటే తొక్కని ఇష్టపడరు కదండి. ఆ తొక్కని ఈజీగా ఎలా తీయాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఫోర్క్ స్పూన్ తీసుకొని ఫోర్క్ స్పూన్కి ఈ విధంగా టమాటా పెట్టేసి స్టవ్ మంట పైన ఈ విధంగా కాల్చామనుకోండి, చక్కగా మనకి ఆ టమాటా కొంచెం ఆ వేడికి ఆ తొక్క అనేది మెత్తబడిపోతుంది. తర్వాత మళ్ళీ మనం చక్కగా తొక్క తీయడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా ఫ్లోర్ మీద ఆయిల్ పడుతూ ఉంటుంది కదండి, మనం వెంటనే కంగారు పడుతూ ఇలాగ క్లాత్ పెడుతూ తుడవటానికి చాలా ట్రై చేస్తూ ఉంటాము. క్లాత్ పెట్టి వెంటనే తుడిసేసాము అనుకోండి, మళ్ళీ మనం క్లాత్ని వాష్ చేసేసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇంట్లో గోధుమ పిండి కానీ అలానే మైదా కానీ శనగపిండి కానీ ఏ పిండిలు ఉన్నా కూడా ఇలాగ ఆయిల్ పైన వేసేసి ఇలా శుభ్రంగా చేతితో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇలా పిండి వేయటం వల్ల ఆయిల్ అంతా పిండికి పడుతుంది కాబట్టి చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పెనం పెట్టుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకొని దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడరు అలానే ఇలా కొంచెం పసుపు వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా బ్లాక్ కలర్లో ఉన్నంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇవి రెండు కూడా ఫ్రై చేసాం కదా, ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఒక స్పూన్ తీసుకుని, ఇప్పుడు ఎక్కువగా మనకి చీమలు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తూ ఉన్నాయి కదండి. ఇలా ఇంట్లో కార్నర్స్ దగ్గర ఇలా స్పూన్తో అంచుల దగ్గర వేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చాలా ఈజీగా ఈ టిప్ని అయితే ఫాలో అయిపోవచ్చు. ముందుగా క్యారెట్స్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్క క్యారెట్ని కూడా ఇలా తొడుములను అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి క్యారెట్స్ని ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకున్న తర్వాత క్యారెట్లన్నింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకుని చక్కగా మనం ఇలా పైన కూడా ఒక పేపర్ వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా కుళ్ళిపోకుండా ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి ఇలా క్యారెట్స్ అనేది పాడవకుండా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ రైస్ బ్యాగ్ని తీసుకుని రైస్ బ్యాగ్ పైన ఒక మందంగా ఉన్నటువంటి మ్యాట్ కానీ మందంగా ఉన్నటువంటి దుప్పట్లు ఉంటాయి కదండి, అంటే మనం యూజ్ చేయని దుప్పట్లు దానిపైన వేసేసి కూలింగ్ వాటర్ దానిపైన వేసేసుకుని ఇలా రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి కూలింగ్ అయితే వస్తుంది. రూమ్ అంతా కూడా చల్లబడిపోతుంది. ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే సరిపోతుంది. ఏసీ కూలర్లతో పని లేకుండా కరెంట్ బిల్ని ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా పచ్చడి డబ్బాలు స్టోర్ చేసుకుని ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళాలో ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా కవర్స్లో పెట్టేసుకుని వెళ్తూ ఉంటాం కదా, ఆ ఆయిల్ అంతా కూడా ఇలా కవర్కి అవుతూ ఉంటుంది. ఆయిల్ సపరేట్ అయిపోయినా కూడా మనం ఇలాగా సపరేట్ సపరేట్గా డబ్బాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ రెండు డబ్బాలను కూడా సపరేట్ సపరేట్ చేసుకుని ఈ విధంగా పట్టుకున్నాం అనుకోండి, చక్కగా పట్టుకోవడానికి బాగుంటుంది. పెద్ద కవర్ అయినా కూడా ఇలాగ చిన్నగా చేసుకుని పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా పచ్చడి ఇలా స్టోర్ చేసుకుని పట్టుకెళ్ళాలన్నా కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా సమ్మర్లో మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, ఎండలకి మనకి బయటికి వెళ్ళాలంటే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. టీషర్ట్స్ ఉంటాయి కదండి, పిల్లలు యూజ్ చేయని ఓల్డ్ టీషర్ట్స్ ఉంటాయి కదా, ఈ విధంగా బయటికి వెళ్ళేటప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా టూ హ్యాండ్స్ని కలిపి ముందుగా ఇలాగా వెనక వైపు తిప్పి ఇక్కడ ఒక ముడిలాగా వేసుకోవాలి. కింద వైపు అంచును ఇలాగా పైకి అనుకుంటే చాలండి, చాలా చక్కగా మనకి బయటికి వెళ్ళినప్పుడు ఫేస్కి మనకి ఎటువంటి ఎండ అయితే తగలదు. అలానే మనకి ఎండ దెబ్బ అనేది ఉండదండి. చక్కగా ఇలా బయటికి వెళ్ళేటప్పుడు టీషర్ట్ని ఈ విధంగా కట్టుకుని బయటికి వెళ్ళామనుకోండి, మనకి ఎక్కువగా స్కార్ఫ్లతో పని లేకుండా ఇలా ఇంట్లో ఉన్న టీషర్ట్తోనే ఇలా మన ఫేస్ అనేది కవర్ చేసుకోవచ్చు. ఇలా చూసిన వాళ్ళు కూడా ఎక్కడ కొన్నారు అని అడుగుతారండి. అంత బాగుంటుంది చూడటానికి కూడా, ఇలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా ఎండకి చెమటలు కారినా కూడా ఇలా టీషర్ట్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి చెమటలు కూడా పీల్చుకుంటాయి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో ఏదైనా వంట చేస్తున్నప్పుడు మనకి నచ్చిన వీడియోస్ సెల్లో చూస్తూ ఉంటాం కదండి. ఇలా మనకి సెల్లో పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అది జారిపోయి కింద పడిపోతూ ఉంటుంది. అస్తమానం కింద పడిపోతూ ఉంటే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఫోన్ అడాప్టర్ ఉంటుంది కదండి, ఛార్జింగ్ పెట్టే అడాప్టర్ను మధ్యలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనం పని చేస్తూ కూడా చక్కగా మనకు నచ్చిన వీడియో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పెనం పైన ఇలాగ దోశ పిండి కానీ అలానే ఇడ్లీ పిండి కానీ పెట్టేసుకొని ఒక గ్లాసులో హాట్ వాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి, మనం అప్పటికప్పుడు దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా చక్కగా పులిసినట్లుగానే ఉంటుందండి. అప్పటికప్పుడు మనం దోశలు కానీ ఇడ్లీ కానీ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. పిండి చక్కగా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఇలా గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్ని ఆ సోప్ బాక్స్లో వేసేస్తూ ఉంటాము. అదేమవుతుందంటే స్క్రబ్బర్ ఆ వాటర్లో, సోప్ వాటర్లో ఇలాగ నానిపోయి స్క్రబ్బర్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మన మనీ కూడా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. స్క్రబ్బర్ని ఈ విధంగా ఒక థ్రెడ్ లాంటిది తీసుకుని నీళ్ళలోనికి దారం ఎక్కించుకొని ఇలాగైతే థ్రెడ్ని పెట్టేసుకుని మనకి గిన్నెలు కడిగేసిన తర్వాత ట్యాప్కి ఈ విధంగా తగిలించేసుకున్నాం అనుకోండి, స్క్రబ్బరు వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. దానిపైన కొద్దిగా తేమ చేసుకొని ఇలా న్యూస్ పేపర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో న్యూస్ పేపర్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా మనకి ఇలా న్యూస్ పేపరు బ్యాడ్ స్మెల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఒక నైట్ అంతా ఇలా న్యూస్ పేపర్ని అలా ఉంచేసి ఉదయం మార్నింగ్ ఆ న్యూస్ పేపర్ని తీసేస్తే మీరు ఆ స్మెల్ చూడండి, ఆ స్మెల్ బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు మనం న్యూస్ పేపర్ పెట్టామనుకోండి, కొంచెం తేమ చేసుకొని రోల్ చేసేసుకొని పేపర్ని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఇలా న్యూస్ పేపర్ పట్టుకుంటుంది. కాబట్టి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ప్రతిరోజు వాళ్ళు ఎక్కువగా పక్క తడిపే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ తేనె వేసేసి రోజు ఆ వాటర్ తాగిస్తూ ఉన్నామనుకోండి, చక్కగా పిల్లలకి ఆ పక్క తడిపే అలవాటు అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మనం వాషింగ్ మెషిన్లో వేసుకునే లిక్విడ్ ఒక స్పూన్ వేసేసుకొని మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఏ పేస్ట్ అయినా కూడా అందులో వేసేసుకొని ఇలా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి లిక్విడ్ని ఇలా మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ స్విచ్ బోర్డుల దగ్గరకు వచ్చేసరికి మనకు భయం వేస్తూ ఉంటుంది కదండి, కరెంట్ షాక్ వచ్చేస్తుందని. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా మెయిన్ అయితే ముందుగా ఆఫ్ చేసేసుకొని తర్వాత స్విచ్ బోర్డులు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్విచ్ బోర్డుల పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో మరి మీకు వీడియోలోనే నేను చూపిస్తున్నాను చూడండి, మనం ఎటువంటి భయం అయితే టెన్షన్ అయితే పడవసరం లేదు. ఎందుకంటే మెయిన్ అయితే ముందుగా ఆఫ్ చేసుకొని ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.